యూరియా కొరకు రైతులు రోడ్డెక్కే పరిస్థితి ప్రస్తుతం పలాస నియోజకవర్గంలో నెలకొంది. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం చినంచల గ్రామంలో రైతులు రోడ్డెక్కారు. మంగళవారం యూరియా కావాలంటూ రైతులు సచివాలయం ఎదుట ధర్నా చేపట్టారు.
కావాలి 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 రావాలి రావాలి
గత కొద్ది కాలంగా పంటలకు పూర్తిస్థాయి యూరియా అందని పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం యూరియా లేని లోటు అనేది ప్రతి చోట కనబడుతుంది. ఈ నేపథ్యంలో చినంచల గ్రామంలో యూరియా అందని పరిస్థితుల్లో రైతులు రోడ్డెక్కారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ యూరియా కొరత అనేది కనబడలేదని, ఎవరికి ఎంత కావాలన్నా అందే పరిస్థితి ఉండేదని, కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా కొరత చాలా వరకు రైతులకు ఇబ్బంది పెడుతుందని, ప్రస్తుతం వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన కూపన్లు యూరియా దొరకని పరిస్థితి ఏర్ప ఎదురవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రావాలి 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 కావాలి కావాలి.
ఇదే పరిస్థితి ఇలాగనే కొనసాగితే రైతు పోరాటాలు మొదలవుతాయని హెచ్చరిస్తున్నారు. వీధి వీధికి మందు దొరుకుతుంది కానీ యూరియా దొరకట్లేదని ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంతవరకు ఇన్ని రోజులైంది, ఇంతవరకు మాకు ఒక బస్తా ఊరియా ఈ సచివాలయంలో మాకు దొరకలేదు. మేము ఆరు ఎకరాల రైతు నెట్టి వెళ్ళాలి, ఇంతవరకు ఎక్కడ మాకు ఊరియా దొరకడం లేదు. మేము అన్ని పెట్టుబడులు పెట్టేసి ఇప్పుడు ఊరియా కోసం ఎదురు చూడవలసి వస్తుంది. మాకు ఏ నాయకత్వాలతో సంబంధం లేదు, మాకు ప్రభుత్వం మాత్రం ఊరియా తెచ్చి అందించాలి. కంపల్సరీ ఊరియా రైతుడికి అందించాలి. ఈదికి ఒక మద్యం సీసా దొరుకుతుంది, ఇంటికి ఒక మద్యం సీసా దొరుకుతుంది. ఊరియా కంటే మాత్రం రాష్ట్రంలో ఊరియా దొరకడం లేదు. ఈ రాష్ట్రం తిరిగిన ఊరియా దొరకడం లేదు. మాకు ఊరియా మాత్రం ప్రభుత్వం దయచేసి ఊరియా అందించవలసిందిగా కోరుకుంటాను.
చినంచల రైతుల లిస్టు ఇస్తే అది బుట్టదాఖలు చేసి కూటమి నాయకులు కుటుంబ సభ్యులకే ఇచ్చుకుంటున్నారని, ఇదేమి న్యాయమని ఓ టీడీపీ నాయకుడే ప్రశ్నించారు.
బాలకృష్ణ ఇదే తెలుగుదేశం పార్టీలో నలభై రోజులు రోడ్డు వెంట తిరిగి కష్టపడ్డాను. అలాంటిది మా గ్రామానికి ఊరియా దొరకలేదు. ఊరియా వచ్చింది, రాలేదని అనలేదు. ఈ పినంచల సచివాలయానికి ఊరియా రావడం వాస్తవం. కానీ ఈ నాలుగు గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం రాజ రాజకీయ కర్తలు, తెలుగు గ్రామకర్తలు, గ్రామంలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ కర్తలు పేద ప్రజలకి ఊరియా అందకుండా బ్లాక్ ఆఫ్ చేసి బయటకు ఇచ్చుకున్నారు. అందుకే ఇంత జనం ఈరోజు రావడానికి కూడా కారణం అదే. లేదంటే ఇక్కడికి ఇంత జనం రారు. నేను ఎన్ని దఫాలు వచ్చాను. నేను సొంతంగా వస్తే మా ఊరి పెద్ద మనిషే నాకు గుండె ఇవ్వద్దని చెప్పేశాడు. ఆ రోజు మొన్న కిందటిసారి గుండె వచ్చేటప్పుడు మనిషికి ఒక బస్తా ఇస్తామన్నారు. నాలుగు గ్రామాల నుండి కూడాను ఇక్కడికి ప్రజలు వచ్చారు. ఆ ప్రజలతో నా చెయ్యలతోనే నేను అందరికీ నూట పది బస్తాలు వచ్చిందంటే నూట పది బస్తాలకి నేను లిస్ట్ రాశాను. అధికారి వచ్చాడు, అధికారి చేతకే కాగితం ఇచ్చాను. ఆయన రిజిస్టర్ పట్టుకున్నాడు. అమ్మ మీరు అందరూ బయటికి వెళ్ళండి, పేరు పేరున పిలుస్తాను రండి అన్నాడు. పన్నెండు ఒంటి గంట వరకు పేర్లు చదవలేదు. ఈ నాలుగు పెద్ద మనుషులు రూమ్లో జొరబడి ఈ లిస్టుని చింపేసి పారేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులలో అందరి పేర్లు రాసుకుని ఆ గుండాలు అవుట్ ఆఫ్ చేసుకున్నారు. ఇక్కడ నుండి తెల్లారి నుండి కాసి రాత్రి సాయంత్రం ఐదు గంటల వరకు అన్నాలు లేకుండా ఉన్నారు. వీళ్ళందరూ ఏడుచుకుని ఆ రోజు గొడవ గొడవ చేసుకుని తిట్టుకుని వెళ్ళారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. ఇది నేను మెయిన్ అడగవలసింది. ఈ గ్రామాల్లో ఉన్న ఈ కార్యకర్త మెయిన్ కార్యకర్తలకి మేడం గారు, శిరీష మేడం గారు మంచి దండించి వీళ్ళందరికీ కూడా గుండా అందించే బాధ్యత శిరీష మేడం కూడా తీసుకోవాలని నేను మరీ మరీ కోరుతున్నాను.
వైసీపీ అధికార ప్రతినిధి బమ్మిడి దుర్యోధన మాట్లాడుతూ ఈ రోజు ఇంతమంది రైతులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే యూరియా లోటు ఎంత స్థాయిలో ఉందో అర్థం చేసుకోవాలని, పదహారు వందల ఎకరాల భూమి ఉన్న ఈ చినంచల గ్రామానికి ఎంత యూరియా ఇచ్చారో అది ఎవరెవరికి ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు రైతులందరికీ రెండు మూడు రోజుల్లో ఎరువులు అందజేయాలని కోరారు.
ఈరోజు ఇక్కడికి ఇంతమంది రైతులు వచ్చి యూరియా అందలేదని బాధపడ బాధపడినందుకు వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ధర్నా చేసినప్పుడు ఈ రైతుల యొక్క బాధలు చూడలేక ఈ ప్రాదేశిక ఎంపీటీసీగా నేను, సర్పంచ్ భాస్కర్ గారు, కోఆప్షన్ సభ్యులు జోగారావు గారు, మరో నాయకులు ముకుందరావు గారు అందరము వచ్చి ఈ యొక్క రైతులకి సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇప్పటికి కూడా సుమారు మా ఈ పంచాయతీలో పదహారు వందల ఎకరాల భూమి సాగవుతుంది. కానీ ఇక్కడికి తెచ్చి ఇచ్చిన బస్తాలెన్నో ఏవో గారు చెప్పాలి. చినంచల పంచాయతీకి ఇప్పుడు వరకు ఎన్ని బస్తాలు ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు అనే శ్వేతపత్రం అనేది ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. వాళ్ళే అందరికీ వాళ్ళే అందరికీ యూరియా ఇచ్చి ఉంటే ఈరోజు ఈ రైతులకి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఉండేది కాదని మీరందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది రైతులు యూరియా అందక యూరియా వేసుకోలేకపోయారు. ఇప్పటికి మదుపు పెట్టేశారు. ఎరువులు అనేది గవర్నమెంట్ అందించాలి, అందిస్తుంది. ఇక్కడ సచివాలయం ఉంది, వస్తాదని ఆశాభావంతో ఈ యొక్క పెట్టుబడి అనేది పెట్టేశారు. కానీ సకాలంలో ఎరువులు రానందువలన చాలా మంది రైతులు, మెజార్టీ రైతులు ఈ యొక్క ఎరువులు వేసుకోలేక ఇప్పుడే చాలా వరకు ఈ వరి పైరు ఏదైతే ఉందో పసుపు బారడం జరిగింది. మీరు వెనకాల చూశారు, ఈ వైరు ఈ వరి తాలూకా ఇదనేది చాలా పచ్చగా ఉండవలసిన ఇదనేది పసుపు బారి రైతు అనేవాడు మరి మాకు ఈ యూరియా దొరకదు, ఆత్మహత్యలే శరణ్యము అన్న దీనికి చేరిపోయారు. నేను పుట్టి ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి అనేది యూరియా కోసం ఎప్పుడు కూడా చూడలేదు. ఇదేదో నేను రాజకీయ నాయకుడిగా నేను చెప్తున్న మాట కాదు, ప్రతి రైతుతో మీరు మాట్లాడండి, ఇక్కడ చూడండి. ఎందుకంటే ఇక్కడికొచ్చిన ఎరువులన్నాయి కొంతమంది బ్లాక్ మార్కెట్ చేయడం వల్లనే ఈరోజు యొక్క దుస్థితి అనేది ఏర్పడింది. వచ్చిన ఎరువులు అనేవి అందరికీ రికార్డు ప్రకారంగా ఇచ్చినట్లయితే రైతులు అనేవాడికి ఏం పార్టీ అండి, అందరు పండేది ఆ ధాన్యమే. కాబట్టి ఏవో గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఫైనల్గా కలెక్టర్ గారికి కూడా మా ఈ యొక్క చినంచల పంచాయతీ నుండి విన్నవించుకునేది ఏంటంటే, ఒకటి రెండు రోజుల్లో యూరియా తెచ్చిచ్చి మా యొక్క రైతుల కడుపు మంట ఏదైతే ఉందో మీరు తీరుస్తారని కోరుచున్నాను. లే.